Hi friends, welcome to V Lakshmi families. నా ఛానల్కి కమ్యూనిటీ strike పడింది. గత రెండు నెలల క్రితం నా ఛానల్కి కమ్యూనిటీ strike అయితే పడింది. మొత్తం ఇప్పుడు రెండు కమ్యూనిటీ స్ట్రైక్లు అయితే పడ్డాయి మన ఛానల్కి. ఆ రెండు కమ్యూనిటీ స్ట్రైక్లు దేనివల్ల పడ్డాయంటే, ఫస్ట్ కమ్యూనిటీ strike వచ్చేసి నేను కొత్తగా ఛానల్ పెట్టినప్పుడు బిగ్ బాస్ వీడియోస్ అప్లోడ్ చేశాను కంటిన్యూషన్గా, దానివల్ల నాకు కమ్యూనిటీ strike అనేది వచ్చింది. సెకండ్ కమ్యూనిటీ strike వచ్చేసి మా బుడ్డోడిని వీడియోలో చూపెట్టినందుకు స్ట్రైక్ చేశారు. దాని తర్వాత యూట్యూబ్ వాళ్ళు కమ్యూనిటీ గైడ్లైన్స్ గురించి నాకు ఒక సర్వే అయితే పెట్టారు. ఆ సర్వేలో యూట్యూబ్ వాళ్ళు ఏం చెప్పారంటే, ఇంకోసారి కమ్యూనిటీ గైడ్లైన్స్ దాటి వీడియోలు అప్లోడ్ చేస్తే పర్మనెంట్గా మన ఛానల్ని డిలీట్ చేయడం అయితే జరుగుతుందని ఆ సర్వేలో చెప్పడం జరిగింది. కాబట్టి కొత్తగా ఎవరైతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నారో మీ ఛానల్లో రీయూజ్డ్ కంటెంట్ అనేది వాడకండి. ఇంకోటి వచ్చేసి మరీ చిన్నపిల్లల్ని వీడియోలో చూపెట్టకండి, అప్పుడు మీకు కమ్యూనిటీ స్ట్రైక్స్ అనేది పడకుండా ఉంటాయి. కాబట్టి ఈ వీడియో మీకు యూజ్ అయినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, thank you for watching.